నువ్వు ఎమ్మెల్యేగాను పోటీ చేయాలి, ఎంపీగాను పోటీ చేయాలని. నాకైతే ఎమ్మెల్యేగానే చేయాలని ఉంది. రాష్ట్రానికి ముందు పనిచేసి తర్వాత దేశం కోసం ఆలోచిస్తాను. కానీ ఎంపీ జనసేనదే. ఉదయ్ నా కోసం ఇంత త్యాగం చేశాడు కాబట్టి ఉదయ్ని ఎంపీ క్యాండిడేట్గా పంపిస్తాను. పర్లా పర్లా. కాకినాడ పార్లమెంటు భారీ మెజారిటీతో గెలవాలి మనం. అంటే యాక్చువల్లీ చెప్పాలనుకోలే, అంటే ఉదయ్ లేదు మావాడు నా నా ఎసరు పెట్టవు కదా భవిష్యత్తులో, సరదాగా లేదు. ఒక ఒక నాకు ఒక బ్రదర్ లాంటి తను, తమ్ముడు లాంటి నాకు.
కాకినాడ ఎంపిగా ఉదయ్ పవన్ ప్రకటించారు, గెలిపించాలట. Software cum tea time cum Uday నేపథ్యం మొత్తం వ్యాపారమే. కాకినాడ పార్లమెంట్ స్థానానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. కాకినాడ పార్లమెంట్ నుంచి ఉదయ్ పోటీ చేస్తారని ఆయన ప్రకటించారు. మరో మాట కూడా అన్నారు. అమిత్ షా, మోదీ తనను పార్లమెంటుకు పోటీ చేయమంటే తాను కాకినాడ నుంచి ఉదయ్ పిఠాపురం నుంచి తాను పోటీ చేస్తామని కూడా పవన్ ప్రకటించారు. దీంతో ఉదయ్కు పవన్ ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారనేది జన సైనికులకు చెప్పకనే తెలుస్తుంది. అందుకే ఉదయ్ ఎవరు అన్న దానిపై గూగుల్లో కొందరు సెర్చ్ చేస్తున్నారు కూడా. ఉదయ్ పూర్తి పేరు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అలియాస్ భాలు అని పిలుస్తారు. పవన్ కళ్యాణ్కు వీరాభిమాని. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ స్వస్థలం తూర్పు గోదావరి జిల్లా కడియం. ఆయన పదో తరగతి కడియంలోనే చదివారు. ఇంటర్ మాత్రం పుదుచ్చేరికి వెళ్లి చదువుకున్నారు. ఆ తర్వాత టీఆర్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. తర్వాత దుబాయ్లో కొంతకాలం వరకు పనిచేసి బాగానే సంపాదించారు. నాలుగు డబ్బులు రావడం, సాఫ్ట్వేర్ ఉద్యోగంపై విరక్తి చెందడంతో ఆయన రెండు వేల పదిహేనులో ఉద్యోగానికి రాజీనామా చేశారు. సొంతంగా తన కాళ్లపై తాను నిలబడాలని ఆయన భావించారు. దుబాయ్ నుంచి హైదరాబాద్కు చేరుకున్న ఉదయ్ సొంత వ్యాపారాన్ని ప్రారంభించారు. రెండు వేల పదహారులో టీ టైం పేరుతో అవుట్లెట్ను ఉదయ్ ప్రారంభించారు. జనంలో టీకి ఉన్న ఇష్టాన్ని చూసి దాన్నే వ్యాపారంగా మలుచుకున్నారు. మొదటి అవుట్లెట్ రెండు వేల పదహారులో రాజమండ్రిలోనే ప్రారంభించారు. ఇక ఉదయ్ వెనుదిరిగి చూసుకోలేదు. రెండు వేల పదహారులో వంద అవుట్లెట్ను రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రారంభించారు. ఏడాదికి రెండు కోట్ల రూపాయలకు పైగా టర్నోవర్ సాధించారు. ఇక అంతటితో ఆగకుండా ఇండియాకు మొత్తం మూడు వేలకు పైగా అవుట్లెట్లను ప్రారంభించి తన వ్యాపారాన్ని మరింతగా విస్తరించారు. నెలకు ముప్పై ఐదు కోట్ల రూపాయల ఆదాయం, ఏటా నాలుగు వందలకు పైగా టర్నోవర్తో వ్యాపారాన్ని అభివృద్ధి జరిగేలా చేయగలిగాడు. టీ టైం ఉదయ్గా ఆయన ఇంటి పేరును కూడా మార్చుకున్నారు. సహజంగా పవన్ కళ్యాణ్కు వీరాభిమాని కావడంతో ఆయన జనసేన పార్టీకి మద్దతుగా నిలిచారు. పవన్ కళ్యాణ్ ప్రచారం నిర్వహించడానికి తన సొంత ఖర్చుతో వారాహి వాహనాన్ని కూడా తయారు చేయించి ఇచ్చాడట. వారాహి వాహనంపై పవన్ కళ్యాణ్ పెద్దగా ప్రచారం చేయకున్నా ఆ వాహనంతోనే పవన్ను ఉదయ్ ఆకట్టుకున్నారని పార్టీ నేతలు చెప్తుంటారు. ఆయనకు తొలుత పిఠాపురం టికెట్ ఇవ్వాలని భావించినా అక్కడ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండటంతో ఉదయ్ను కాకినాడ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. జనసేన కాకినాడ, మచిలీపట్నం రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయనుంది. రెండు స్థానాలకు పవన్ అభ్యర్థులను ప్రకటించినట్లయింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.